సేవాలాల్ మహారాజ్ పాదపద్మాలకు ప్రణమిల్లుతూ ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం మన అదృష్టం కనుక మన ప్రియతమ నాయకులు, మన ఆదర్శ దైవం లాంటి వాడు, భగవంతుడు మానవ రూపంలో ఉన్నాడు అని చెప్పి అనడానికి నిదర్శనం మన కిషన్ లాల్ సేవాలాల్ గారు, కిషన్ లాల్ నాయక్ గారు. వారు మనం చూస్తూ ఉంటే లాల్ అంటే ఎరుపు అని అర్థం. వారి ముఖంలో ఆ కళ నిగనిగలాడుతూ ఉంటుంది. ఆ మహనీయుడు ఈ గడ్డపై జన్మించడమే మనందరి యొక్క అదృష్టం. ఎందుకంటే శ్రీరామచంద్రుడు అయోధ్యలో జన్మించాడంటే ఆ నేల పవిత్రమైపోయింది. అక్కడ మనం జ్ఞాపకం పెట్టుకుంటున్నాం. రాళ్లతో, రప్పలతో, లోయలతో, గుట్టలతో, చెట్లతో పనికిరానటువంటి ఈ ప్రాంతం బంజారా హిల్స్గా మారిపోయింది. హైదరాబాద్లో బంజారా హిల్స్ ఎట్లా అయిందో ఇక్కడ ఆ వాతావరణం ఇక్కడ మన కండ్ల ముందు దర్శనమిస్తున్నది. దయచేసి భోజనం చేసినటువంటి వాళ్ళంతా కూడా రావాలి. హైదరాబాద్ నుండి మన సారు ప్రత్యేకించి ఈ సంగీత సాహిత్య విభావరి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయించారు. వారు శంకర్ గారు నిరంతరంగా ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు. మన దేవాలయం పైన రాసినటువంటి పుస్తకంలో ఉన్నటువంటి పద్యాలను వాళ్ళు పాడి వినిపిస్తారు. మధ్య మధ్యన హిందీలో, తెలుగులో భక్తి గీతాలు పాడతారు. వారు విచ్చేశారు కనుక దయచేసి భోజనం చేసినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మీ మీ ఆసనాల్లో కూర్చోవాలి. అద్భుతమైనటువంటి కార్యక్రమం. మా మహాత్ముడు వారు ఉండంగా మరి కళకు కొదవన? ఎల్లకు ఇళ్ళలు వేయి ఎలుగెత్తి పాడినా కొసరైన కమ్మని గొంతువాడు. తెలుగులో మాట్లాడినా, హిందీలో మాట్లాడినా, మన బంజారా భాషలో మాట్లాడినా వారికి వారే సాటి. ఎల్లకు ఇళ్ళలు వేయి ఎలుగెత్తి పాడినా కొసరైన కమ్మని గొంతువాడు. వెలలేని సత్కీర్తి తలపైన దాల్చెయు ఇలా వెలుగుచున్నట్టి ఇంద్రుడితడు. అతని కీర్తి ప్రతిష్టలను మనం మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ఒక సామాన్యమైనటువంటి నాయక వంశంలో జన్మించి ఈ ప్రాంతానికే కాదు మన తెలంగాణ మొత్తంలో కిషన్ నాయక్ అంటే తెలియనటువంటి వారు లేరు. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండే స్వభావం వారిది. ఏ వేదిక మీద ఉన్న ఆ వేదికకు కళ తాను నిర్వహించినటువంటి కోఆపరేటివ్ సొసైటీ అతని ప్రతీకకు అదొక నిదర్శనంగా ఉంది. హైదరాబాద్లో ఎంతమంది నాయకులు రాలేదు, కట్టించారా? గుడి కావాలి, బడి కావాలి అని చెప్పేసి ఈ రెండు నుంచే మన సంస్కృతి సాంప్రదాయాలు నిలిచిపోతాయనే ఉద్దేశంతో హాస్టల్ తెచ్చాడు. 250 మంది విద్యార్థులండి. ఇప్పుడు స్కూళ్ళలో ఒక స్కూల్లో 50 మంది పిల్లలు పట్టుమంటే 10 మంది లేరు. ఈ రోజుల్లో 250 మంది విద్యార్థులతో విద్యనే, విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికి, విద్యనే మనకు అందిస్తుంది కనుక ఆ విద్య రావాలి, మనం వెనుకబడి ఉండడానికి కారణం విద్యనే అని చెప్పేసి తాను భావించి ఇక్కడ హాస్టల్ను ఏర్పాటు చేశాడు, హై స్కూల్ను ఏర్పాటు చేశాడు. మరి గుడి, అమ్మవారి యొక్క గుడి, నేను చెప్తున్నాను, 15 సంవత్సరాల నాడు ఇక్కడికి అనుకోకుండా నేను <clears throat> Damagundam వెళ్తూ ఉంటే ఇక్కడ గుడి ఉంటుందంటే వచ్చి చూశాను. చూసేసరికి నాకు కళ్ళు మొత్తం తిరిగిపోయాయండి. మాటల్లో చెప్తే కాదు, చూసేసరికి అమ్మ అనుగ్రహించినట్టుగా అయింది. నేను ఈ గుడి ఎవరు కట్టించారో తెలియదు నాకు అప్పుడు. ఇక్కడ కిషన్ నాయక్ అని చెప్పేసి ఉంటారు, వారు కట్టించారని చెప్పేసి వాళ్ళ ఇల్లు తెలుసుకొని వారి ఇంటికి వెళ్ళేసేసి, స్వామి అమ్మ నాకు అనుగ్రహించింది, పద్యాలు రాయమని చెప్పింది, నేను రాస్తాను అని చెప్పేసరికి మీరు రాయండి అని ఆ రోజులలో అంటే ఒక 15 సంవత్సరాల నాడు 35,000 రూపాయలు ఇట్లా ఇచ్చేసిండు అడిగినప్పుడే. ఎంత దాతృత్వం అండి. ఈ ప్రాంతమందున ఈప్సితము ఈడేర దానంబు చేసెడి దాత అతడు. అడిగిందే తడువుగా దానం ఇవ్వడం అంటే సాధ్యం కాదండి, అందరికీ సాధ్యం కాదు. కోట్ల రూపాయలు ఉండొచ్చు, 10 రూపాయలు జేబులోకి వెళ్ళి తీయాలంటే వెనక ముందు అవుతారు. కానీ తాను మాత్రం ఆ చేతిలో ఎముక లేదు, అడగడమే తడువు, ఇస్తూ ఉంటాడు. అలాంటి పుణ్యమూర్తి చెయ్యన లేచనా చైత్రమాసపుటెండ మమతలు కురిసెనా మల్లెదండ. మమతలు కురిస్తే మాత్రం మల్లెదండలా ఉంటది. ఒక మంచి మాటకే ఒడలెల్ల ఉప్పొంగి సర్వము అర్పించి సదయుడితడు. ఒక మంచి మాట మాట్లాడితే చాలు మనసు కరిగిపోతుంది. ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు ఎలా ఉన్నాడో, భోజరాజు ఎలా ఉన్నాడో, ఈ ప్రాంతంలో వారు ఆ విధంగా వెలిసి మనందరినీ ఉద్ధరిస్తున్నాడు, మనందరినీ సన్మార్గంలో నడిపిస్తున్నాడు. ఆ పుణ్యమూర్తి పుట్టినటువంటి ఈ నేలలో నేను మొన్న అనుకోకుండా రావడం జరిగింది. ఆ పోస్టర్ చూశాను. మా ఉపాధ్యాయ నాయకుడు శివకుమార్ గారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినప్పుడు అక్కడక్కడక్కడక్కడ ఈ పోస్టర్ కనిపించింది. కనిపించేసరికి నాకు ఎనలేని ఆనందం కలిగింది. ఒక 15 సంవత్సరాల నాడు నేను పుస్తకం రాశాను. మా విశ్వనాథం సార్ అక్కడక్కడ ఏ మీటింగ్లో అయినా పద్యాలు పాడుతూ ఉంటాడు.
ఆ పద్యాలు దసరా రోజున తాను పాడుతూ ఉంటే నేను ఎంతో ఆనందపడ్డాను. వీరకాంతం పాడుతూ ఉంటాడు. అరే ఆ పద్యాలను ఆ పుస్తకం గూట్లో పెట్టకూడదు, నోట్లో పెట్టాలి. నేను వెళ్తాను, మా నాయకుడిని మళ్ళీ నేను కలుస్తానని చెప్పేసి రావడం జరిగింది. సార్, అమ్మ రాయించినటువంటి పుస్తకం నా దగ్గర ఒకే ఒక కాపీ ఉన్నది. దాంట్లో ఉన్నటువంటి పద్యాలను మా మిత్రులు శంకర్ నిరంతరం టీవీ లోపల పాటలు పాడుతూ ఉంటాడు, ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటాడు. వారిని పిలిపిద్దాం, వారి చేత పద్యాలు పాడిపిద్దామంటే వద్దు, కూడదు, కాదు అని చెప్పేసి అతని నోట్లో నుంచి రాదండి. ఏ అది ఏడైతుంది అని అతని నోట్లో నుంచి నేను ఇదివరకు నేను ఎన్నోసార్లు కలిసినా కూడా చేద్దామంటాడు తప్ప కాదు కూడదు అన్నాడు. చేద్దామన్నాడు, నేను తీసుకొస్తానని చెప్పి అప్పుడు అంతకు ముందే వారి యొక్క భావన గురించి చెప్తా ఉన్నారు. వారికి ఒక్క మాట వచ్చేది కాదు. అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత ఆరాధన చేస్తూ ఉంటే గొప్ప పండితుడు అయిపోయాడు, శ్లోకాలు మంత్రాలు అన్నీ వచ్చేస్తున్నాయి అని ఇట్లా చెప్తూ ఉంటేనే మల్లేశం సార్ వచ్చేసారు. వచ్చేసి లోపలికి వచ్చి చూసారా సార్, మీ నోట్లో నుంచి వెళ్తున్నటువంటి ఆ మాటకు నిదర్శనంగా తాను రావడం జరిగింది అని చెప్పి ఆనందపడి నేను తీసుకొని వస్తానంటే తప్పనిసరిగా తీసుకురండి అన్నారు. అందులో ఉన్నటువంటి ఆ పద్యాలు ఆ పాటలు వింటూ ఉంటే మనం తన్మయులమైపోతాం. నేను రాసినవి కావాలి, అమ్మ అనుగ్రహంతో పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాత పలుకగనేలా. నేను పలకలే, ఆ అమ్మ పలికిస్తే పలికాను. అందులో ఉన్నటువంటి మాధుర్యం వేరేగా ఉంది. అలాంటి అమ్మల గన్న అమ్మ, ఆ అమ్మ యొక్క పదాలను మనం విందాం. దయచేసి భోజనం చేసినటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మన అమ్మ అనుగ్రహించినటువంటి ఆ పాటలు ఆ పద్యాలు ఒకసారి వినండి. వింటే చాలు. నేను చదివితే ఆనందపడ్డాను. చదివినటువంటి వాళ్ళు, అమ్మని దర్శించుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ కోరికలు నెరవేరాయి. మీరు వినండి, తప్పనిసరిగా మీలో ఆ వెలుగు కనిపిస్తుంది. దయచేసి అందరు రావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి వేదిక పెద్దలకు నా నమస్సుమాంజలు అర్పిస్తూ, మా ప్రియతమ నాయకులు మా ప్రాంతంలో జన్మించడం మా అదృష్టంగా భావిస్తాం. కిషన్ అంటే శ్రీకృష్ణుడు మా యాదవుల యొక్క ఇలవేల్పు, వారు నా ఇలవేల్పు లాంటి వారు. నేను ఏ కోరిక కోరినా కాదనరు వారు. నిజంగా కూడా వారికి చెయ్యెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై జగన్మాత.